Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మేము ముందుకి Yamaha Ray Z R one twenty five C C స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కొనాలి, తక్కువ రేట్లోనే తీసుకోవాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే సేల్కి తీసుకొస్తుంటాను. అది రీజనబుల్ ప్రైస్కి తీసుకొస్తుంటాను. సో అవన్నీ మీరు మిస్ కాకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ తరపు నుంచి మీరు ఎప్పుడు వెహికల్ తీసుకోవాలనుకున్నా కూడా డిస్కౌంట్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ చేస్తాను. ఇంకా వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ vehicle model two thousand twenty three manufacturing, కానీ ఈ vehicle two thousand twenty four మార్చ్లో అయితే తీసుకున్నారు. కేవలం ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కూడా చూడండి, మీకు నైంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. ఇంకా ప్యానల్స్ మీద మేజర్ డ్యామేజెస్, మేజర్ స్క్రాచెస్ ఎక్కడ లేవు. అక్కడక్కడ చిన్న చిన్న బేబీ స్క్రాచెస్ అయితే వెహికల్ పైన ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న బేబీ బేబీ స్క్రాచెస్ అయితే ఉన్నాయి తప్ప మేజర్ స్క్రాచెస్ అలాగే మేజర్ డ్యామేజెస్ అటువంటి ఎంత ఏం లేదు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ ఎక్సలెంట్ క్వాలిటీతో వెహికల్ అనేది ఉంది. మీరు ఫిజికల్గా ఫిజికల్గా కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. One or two times check చేసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకుని వెహికల్ని తీసుకోవచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. ఈ వెహికల్ పైన ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు ఈ వెహికల్ కింద. వెహికల్కి సంబంధించిన ఫుల్ రికార్డ్ అనేది వెహికల్ మీరు తీసుకుంటే వెహికల్తో పాటు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఎనిమిది వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైజెస్ ఉండవు మన దగ్గర, నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా నేను రీజనబుల్ ప్రైజే చేస్తాను. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ అండ్ క్వాలిటీ చూసి ప్రైస్ అయితే డిసైడ్ చేసుకోవచ్చు. మీరు లొకేషన్కి రాలేమనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు వెహికల్. ఫస్ట్ నాతో కాంటాక్ట్ అవ్వండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ వీడియోస్, ఫొటోస్ మీకు షేర్ చేస్తా. ఓకే అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేశారంటే with in one or two డేస్లో మీకు మీ ఏరియాకి ఎక్కడున్నా కూడా ఏపీలో డెలివరీ అనేది చేస్తాము. నేను ప్రీవియస్గా కూడా రీసెంట్గా కూడా పెట్టాను ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా చేశాను మన సబ్స్క్రైబర్స్కి అనేసి. సో ఆ చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది అండ్ మీకు ఒక నమ్మకం కూడా వస్తుంది. యమహా రే జెడ్ఆర్లో ప్రజెంట్ మీరు చూస్తున్న బ్లాక్ అండ్ సిల్వర్ స్టిక్కర్, అలాగే మెరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో సేమ్ వచ్చి ట్వంటీ ఫోర్ మోడల్సే. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. అండ్ ప్రైజెస్ కూడా సేమే ఉంటాయి. ప్రజెంట్ ఓన్లీ యమహా రే జెడ్ఆర్లో టూ వెహికల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వెహికల్స్ ఉన్నాయి. అలాగే యమహా ఫ్యాసినోస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో వాటి గురించి కూడా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అన్ని నేను ఫార్వర్డ్ చేస్తాను. Thanks for watching and please do subscribe.